నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ తోటకూరతో గారెలు. తోటకూరతో గారెలు అంటే మినపప్పుతో అనుకుంటున్నారా? మినపప్పు అలాగే బొబ్బర్లు కలిపి మరి ఇలా మిక్స్డ్గా కలిపి చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది, మంచి హెల్త్ కూడా. తోటకూర విడిగా కూరల్లో కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, మనకి నూనె కూడా పీల్చవు, చాలా చక్కగా ఉంటాయి గారెలు కూడా. చూసారా, చూడటానికి క్రంచీగా లోపలంతా సాఫ్ట్గా సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇది బ్రేక్ఫాస్ట్గాను బాగుంటుంది, అలాగే స్నాక్గాను బాగుంటుంది. ఎవరైనా భోజనాలకు వచ్చినప్పుడు మనకి భోజనాల్లో పెట్టడానికి కూడా స్నాక్ ఐటమ్గా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంగ్రీడియంట్స్ ఎలా వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఇక్కడైతే నేను బొబ్బర్లు అలాగే మినపప్పులతో వడ కోసం చేసుకున్నాను, గారెల కోసం. నేనైతే ఇక్కడ బొబ్బర్లు అలాగే మినపప్పు ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నానండి. అది ఒక కప్పు, ఇది ఒక కప్పు. నైట్ అంతా నానబెట్టుకున్నాను, చక్కగా నీళ్ళన్నీ వంపేసుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ మిక్సీ జార్లోకి తీసుకునేటప్పుడే ఇందులోకి ఒక 4 పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం కూడా ఒక 1 ఇంచ్ వరకు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. దీంట్లోకి ఇప్పుడు పప్పులు వేసుకుంటున్నాను. సాల్ట్ మాత్రం ముందు కలపట్లేదండి, పిండి అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాతనే నేను సాల్ట్ ఇందులో కలుపుతాను. ముందుగా సగం వరకు పప్పును తీసుకున్నాను, మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. మీరు కావాలనుకున్నప్పుడు కొంచెంగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేయండి. అది కూడా కొద్దిగా కూల్ వాటర్ వేసుకుంటే చక్కగా మనకి గారె అనేది సాఫ్ట్గానే ఉంటుంది, చక్కగా పొంగుతుంది కూడా. ఇప్పుడు చూడండి, కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత మూత తీస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం చల్లటి వాటర్ పోస్తున్నాను. ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదు మనకి. మూత తీస్తున్నానండి. చూడండి, చక్కగా మెత్తగా వచ్చేసింది. ఇలా ఉంటే చాలు మనకి. ఇందులోకి నేను ఆకుకూరలు వేసి చేస్తున్నాను కాబట్టి పిండి మెత్తగా ఉంటే మనకి చక్కగా ఆకుకూరలు కూడా ఇందులో కలిసిపోతుంది. నేనైతే ఇందులోకి తోటకూర వేయబోతున్నానండి. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బాక్స్లో పెట్టేస్తున్నాను మొత్తం కూడా. మీకు కావాల్సినంత వరకు తీసుకొని ఆకుకూరని ఇందులో కలుపుకోవచ్చు. ఇలాగే మిగిలిన పప్పు అన్నీ కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను. మొత్తం పిండి అంతటిని ఈ బౌల్లోకి వేసేసుకుంటున్నాను. నేను తోటకూర కట్ చేసే వరకు ఈ బౌల్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. కొంచెం టైం పడుతుంది కాబట్టి మీరు అయితే తోటకూర అవైలబుల్లో ఉంటే చక్కగా డైరెక్ట్గా కలుపుకొని మీరు ఆయిల్లోకి వేసేసుకోవచ్చు. ఇందులోకి తోటకూర మాత్రమే కాదండి, కావాలనుకుంటే మీరు క్యారెట్ తురుము కూడా వేసేసుకోవచ్చు. మూత పెట్టేసి ఉంచుతున్నాను.
ఇక్కడైతే నేను పిండిని తోటకూర కట్ చేసిన వెంటనే పిండి అంతా తీసుకున్నాను. ఇందులోకి సాల్ట్ వేసుకుంటున్నాను రుచికి తగినట్లుగా. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేస్తున్నాను. దీంతో పాటుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర. ఇప్పుడు పిండి అంతా కూడా చెయ్యి తడి చేసుకొని పిండి కలుపుకోవాలి. నేను లేత తోటకూరే కాబట్టి కాడలతో సహా కట్ చేసుకున్నాను. చూసారు కదా. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే పాన్ పెట్టుకున్నానండి. డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ అయితే హీట్ అవనిస్తున్నాను. కొద్దిగా చిన్న డ్రాప్ వేసి చూస్తున్నాను ఆయిల్ హీట్ అయిందో లేదో. చూడండి, చక్కగా పైకి తేలిపోతుంది. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు నేను ఇందులోకి గారెల్లాగా చేసి వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను చేతులు రెండు తడి చేసుకున్నానండి. నిమ్మకాయ సైజ్ అంత పిండిని చేతిలోకి తీసుకుంటున్నాను. కొంచెం ఇలా పల్చగా చేసుకొని గారెల్లాగా ఆకున్నా కూడా మనకి ఇలా పల్చగా చేసి వేసుకోవచ్చు. మధ్యలో హోల్ చేసుకొని నేను ఇందులోకి వేసేస్తున్నాను. మీరు ఇలాగే క్యారెట్ అయినా వేసుకోవచ్చండి. అలాగే ఆకుకూర, పాలకూర కానీ ఏదైనా కూడా వేసుకోవచ్చు. కొంచెం పల్చగా చేసుకొని మరీ మందంగా కాకుండా కొంచెం ఇలా చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ ఉండేటట్టుగా చూసుకుంటున్నాను. చూడండి, ఇలాగే మొత్తం పిండి అంతటితో కూడా ఇలాగే చేసేసుకుంటున్నాను. వేసిన వెంటనే 2-3 నిమిషాల పాటు కదిలించకుండా అలాగే ఉంచేస్తున్నాను. నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటున్నానండి. ఎందుకంటే తోటకూర చక్కగా మనకి వేగాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. మెల్లగా రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. ముందుగా వేసిన వాటిని రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి ఇలాగే తోటకూరతో వేసేవి అచ్చంగా మినపగారెలకైనా వేసుకోవచ్చండి, లేదా బొబ్బర్లు అచ్చంగా బొబ్బర్లతో అయినా కూడా చేసుకోవచ్చు. మొత్తం కంప్లీట్గా బొబ్బర్లు నేను ఇవాళ రెండు కలిపి వేసాను. ఇక్కడ alasandalu అన్నీ కూడా వేసుకున్న వాటిని రాజ్మా అన్నీ కలిపి వేస్తాం కదా, అన్నీ కలిపి వేసుకున్నా కూడా ఇలా ఆకుకూరతో కలిపి చేసుకోవచ్చు. 2-3 నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. మధ్య మధ్యలో రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటున్నాను. రెండు వైపులా చక్కగా వేగిపోవాలి. ఇక్కడ మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొంచెంగా కలర్ మారనియండి. రెండో వైపుని కూడా తిప్పుకున్నాను మళ్ళీ. ఇక్కడైతే రెండు వైపులా చక్కగా వేగిపోయిందండి. ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
వీటికైతే ఎక్కువగా ఆయిల్ కూడా పీల్చదు. మనకి ఇది బ్రేక్ఫాస్ట్గానే బాగుంటుంది. అలాగే ఈవినింగ్ స్నాక్గా కానీ లేదా భోజనాల్లోకి ఎవరికైనా గెస్ట్లకి స్నాక్గా పెట్టాలనుకున్నప్పుడు ఇది కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే వేసేసుకోవాలి. చూసారు కదా, బొబ్బర్లతో తోటకూరతో గారెలు. మరి ఈ విధంగా ట్రై చేసి చూడండి. బొబ్బర్లు మినపప్పు తోటకూరతో. మీరు కావాలనుకుంటే కొంచెం క్యారెట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్యారెట్ స్కిప్ చేశాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీలో ఎవరైనా మా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.